హలో అండి. బ్రెడ్తో ఎగ్ కాంబినేషను చాలా ఫేమస్, చాలా ఇష్టంగా తింటారు అందరూ. ఎగ్ రోల్స్ అని, బ్రెడ్ ఆమ్లెట్ అని ఇలా రకరకాలుగా మనము స్నాక్స్లా చేసుకుని తింటూ ఉంటాము. ఇప్పుడు నేను చేసిన ఈ స్నాక్ చాలా ఈజీ అండి, చేయటం చాలా సింపుల్గా ఉంటుంది. మనము ఎగ్స్ కొద్దిగా బాయిల్ చేసుకుని జాగ్రత్తగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి, పల్చని స్లైసెస్ లాగా. తర్వాత బ్రెడ్ పీస్ తీసుకుని కొద్దిగా వాటర్తో తడిపి కొంచెం రోలింగ్ పిన్తో కొద్దిగా ఇలా ఒత్తుకుని పూరీలాగా ఇలా రౌండ్స్ కట్ చేసి, రౌండ్ పీసెస్ కట్ చేసి పెట్టుకుని దాన్ని కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసి దాని మీద పెట్టి ఈ egg slices, boiled egg slices పెట్టి కొద్దిగా సాల్టు, తర్వాత ఏమో పెప్పరు, గరం మసాలా, ఈ పెరి పెరి కానీ లేదంటే కారం కానీ చల్లుకొని మీరు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచితే ఈలోగా బ్రెడ్ క్రిస్పీగా దోరగా వేగుతుందండి. తర్వాత మనం సాస్తో దాన్ని డెకరేట్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉండి పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారండి.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.